చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు నూట పది రోజుల వరకు కూడా నామినేటెడ్ పదవుల భర్తీ జోలికి వెళ్ళలేదు. అండ్ మొన్నటికి మొన్న ఇరవై కార్పొరేషన్ చైర్మన్లు, మొత్తం డైరెక్టర్లు, మెంబర్లు కలిపి తొంభై తొమ్మిది మంది నియమించిన చాలామంది దాని మీద అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. అండ్ ఆ నామినేటెడ్ పదవుల్లో కొందరు కీలకమైన వాళ్లకు ఎలాంటి బాధ్యతలు ఇవ్వలేదు. కీలకమైన వాళ్లకు అంటే ఇప్పుడు జనసేన నుంచి నాగబాబు గారికి ఏదైనా మంచి పదవి వస్తుంది అనుకున్నారు. అండ్ పిఠాపురం టీడీపీ వర్మకు ఏదో ఒకటి ఇస్తారన్నారు. కానీ మొదటి విడతలో అయితే జనసేన నుంచి నాగబాబు గారి పేరు పరిగణలోకి తీసుకోలే, అక్కడ నుంచి వర్మ పేరు కూడా పరిగణలోకి తీసుకోలే. ఇట్లాంటివి చాలానే ఉన్నాయి. అండ్ టీటీడీ పాలక మండలి ఉంది కాబట్టి మొదట టీటీడీ చైర్మన్గా నాగబాబు గారికి అవకాశం అన్నారు. లేదు, డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారు వేరే వాళ్ళకి అది ఇవ్వబోతూ ఉన్నారు. అండ్ అందులో మెంబర్లుగా కూడా చాలామందికి అవకాశం దక్కచ్చు. అయితే ఇక్కడ చంద్రబాబు గారి అధికారంలో ఉంటే బై డిఫాల్ట్గా అటు సైడ్ వాళ్ళను, ఎంపీలను, ఎమ్మెల్యేలను అవసరాన్ని బట్టి కొనడం గ్యారంటీనే కాబట్టి ఈసారి కూడా అధికారంలోకి వచ్చి వంద రోజులు తిరగకుండానే వైసీపీకి సంబంధించిన ముగ్గురు రాజ్యసభ ఎంపీలను ఎగిరించేశారు. ఆర్ కృష్ణయ్య మొన్న, అంతకుముందు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్. యాక్చువల్గా ఈ మూడు కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలకే వెళ్తాయి. అయితే ఇందులో రెండు తెలుగుదేశం పార్టీకి, ఒకటి జనసేనకి అని చెప్పి ఫిక్స్ అయ్యారట. జనసేన నుంచి ఒకే ఒక పేరు నాగబాబు గారి పేరు వినిపిస్తూ ఉంది. బట్ బీజేపీ కూడా ఒక రాజ్యసభ సీట్ అడిగే అవకాశం అన్నా బీజేపీ జనసేన వాళ్ళిద్దరి గ్రూప్ నుండి ఒకరికి అవకాశం ఇస్తాము అని చెప్పి సీఎం చంద్రబాబు గారు అయితే కన్ఫర్మ్ అంటే ఆ కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే పంపించారట వాళ్ళిద్దరిలో ఒకరికి అని. సో అది జనసేన నుండి నాగబాబు గారికి అని రాజ్యసభ. నాగబాబు గారు నక్కతోక దొక్కినట్లే మొత్తానికి రాజ్యసభ రాజ్యసభ చైర్మన్గా, సారీ రాజ్యసభ ఎంపీగా నాగబాబు గారు దాదాపు కన్ఫామ్ అట. అండ్ టీడీపీ నుంచి చాలా పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. మాజీ మంత్రి దేవినేని ఉమా గారి పేరు వినిపిస్తుంది, యనమల రామకృష్ణ గారి పేరు వినిపిస్తుంది, అశోక్ గజపతిరాజు గారి పేరు వినిపిస్తుంది, ఏమో ఆలపాటి రాజా గారు కూడా అడుగుతున్నారు అంటున్నారు. సరే, అడగడం చాలామంది అడుగుతారు, బట్ చంద్రబాబు గారు అయితే ఇద్దరికి ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారి లాగా సామాజిక న్యాయం అది ఇది అని చెప్పి ఆయన పెద్ద ఫాలో అవ్వగా అవ్వకపోవచ్చు. తన రాజకీయ లెక్కల ప్రకారమే తను ముందుకెళ్ళొచ్చు. ఒకటి నాగబాబు గారికి వెళ్తే ఇక రెండు తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభ ఎంపీలు ఎవరికి ఇస్తారో మరి చూద్దాం.